జరగదు. Thank you.
Sir ఇప్పుడు ఇది మీరు
sir sir ఇక్కడ సార్ ఒక నిమిషం భయ సార్, ఇది ఎంజీబీఎస్ వద్ద మూసీలోనే మెట్రో రైలు కూడా అప్పట్లో కట్టి ఉంది, దాని పరిస్థితి ఏమంటారు?
Yeah, ఆ ప్రశ్న మాకు వచ్చినటువంటి నేను ఎన్జిఓలు కూడా అడిగారు. చాలా సీరియస్ ప్రశ్న, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా దాని మీద కూడా చర్య తీసుకుంటాం.
అంటే ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేస్తున్నారు కదా సార్, మరి గవర్నమెంట్ సంబంధించిన విషయంలో ఎట్లా గవర్నమెంట్ రియాక్ట్ ఎట్లా కాబోతుంది?
యా, దాన్ని పై స్థాయిలో చర్చలు జరుగుతుంది. ఎన్జిఓలు వచ్చినప్పుడు అడిగారు నన్ను ఆ విషయం, సార్ ఇక్కడ ఉంది కదా దీన్ని మీరు తీసేస్తారని అడిగారు. తప్పనిసరిగా చర్చించి దాన్ని తగు తగు రీతిలో స్పందిస్తాం దానికి.
సార్ ఇది చాలా ఇది చాలా బిగ్ ప్రాజెక్టు. కాకపోతే మీరు చేసే మెథడు ఇప్పుడు ఓన్లీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలను వాళ్ళని పరిగణన తీసుకుంటున్నట్టుంది. ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టట్లేదు? ఆల్ పార్టీ అఖిలపక్ష సమావేశం అంటే political అయినా sir,
All party meeting is a political decision, they will take at the appropriate time. Okay, నా లెవెల్లో నేను చేయగలిగింది
అంటే అంటే మేజర్ అడ్డీలు అదే కదా సార్, అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, ఇంక్లూడింగ్ మజ్లీస్ ఆల్సో.
తప్పనిసరిగా నేను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తాను. మీరు చెప్పింది దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Sir ఇప్పుడు మీరు తొందర లేదంటున్నారు, ప్రాజెక్టుకి సంబంధించిన ఫండింగ్ సంబంధించిన టెండర్లు అని చెప్తున్నారు. మీరు ఒక డెడ్ లైన్ అంటూ పెట్టుకున్నారా? ఈ లోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేది ఒకటి పెట్టుకున్నారా? అట్లా చెప్తే మానసికంగా ప్రజలు సిద్ధమవుతారు.
ప్రజల సమ్మతితో ప్రజలని సమ్మతితో పంపించడమే డెడ్ లైన్.
అంటే ఎన్ని ఏళ్ళు అట్లా ఏమైనా?
ఎన్ని ఏండ్లు కావాలంటే మరి ఎంత వస్తే అంత చేసుకుంటా పోతే ఇంకేం చేస్తాం? ఇప్పుడు మీరు అడిగేది ఎట్లుందంటే, అంటే మీరు నాకు ఒక న్యూస్ పెట్టేసి మేడం కట్టేస్తున్నారు, అది కాదు.
ఓకే సార్,
ప్రజల సమ్మతితోనే ప్రాజెక్టులు మొదలవుతుంది.
ఓకే. రెండో సార్,
అండ్ నేను కొన్ని దగ్గర మన ఖాళీగా ఉంది, అక్కడ కూడా మొదలు పెడతాం పనులు.
అంటే రెండో రెండో క్వశ్చన్ సార్,
సార్ సార్ ఒక
చెప్ప,
మీరు చాలా కాలంగా సర్వే చేస్తున్నాం అంటున్నారు, కానీ చేస్తున్నాం అంటున్నారు, చాలా మంది కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని కూడా చెప్తున్నారు.
చాలా కాలంగా కాదు, రెండు మూడు నెలల నుంచి
కానీ జరిగే ఈ రాద్ధాంతం అంతా కూడా ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
జరిగే రాద్ధాంతం ఎక్కడుందంటే, కొంతమంది పర్మనెంట్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. కొన్ని దగ్గర కొన్ని మండలాల్లో రివర్ బెడ్లో కూడాను నాలుగైదు అంతస్తులు వేసుకుని కట్టుకొని ఉన్నారు. వాళ్ళకి న్యాచురల్గా బాధ ఉంటుంది, ఇంతకాలం బతుకుతున్నారు, రెంటల్ ఇన్కమ్ వస్తుంది, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఇష్యూ వీళ్ళ దగ్గర ఉంది. అక్కడున్న పేద ప్రజలందరూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సర్దుకుంటున్నారు. ఈరోజు I think ఒక రెండు వందల మంది ఇండ్లు రెండు వందల మంది వెళ్తున్నారు ఈరోజు అక్కడ.